తీసుకువచ్చి చూపిస్తున్నారండి శంకరాచార్యుల వారు. ఒకసారి అమ్మవారు మణిద్వీపంలో తన అంతఃపురంలో కూర్చొని ఉందన్నమాట. ఇక్కడ అమ్మవారి యొక్క తాంబూల మహిమ గురించి చెప్తున్నారు. మనము అమ్మవారి యొక్క వదనంలో నోరు దగ్గర ఉన్నాం. ఎవరెవరు తీసుకున్నారు, వాళ్ళకి జరిగినదేమిటి అనేది చూద్దాం. రణే జిత్వా దైత్యాన్ అపహృత శిరస్త్రైః కవచిభిః. రాక్షసులందరినీ యుద్ధంలో జయించి అమ్మవారి దగ్గరికి వచ్చారనమాట. అంటే అమ్మవారి ఆశీర్వచనం కోసం, అమ్మవారి యొక్క ప్రసాదం కోసం, రెండింటి కోసం వచ్చారంట. వారెవరో చూద్దాం మరి. విశాఖ, ఇంద్రుడు, ఉపేంద్రుడు అంటున్నారు. విశాఖ, ఇంద్ర, ఉపేంద్ర. విశాఖ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంద్ర అంటే ఇంద్రుడు, ఉపేంద్ర అంటే విష్ణుమూర్తి అన్నమాట. వీళ్ళందరూ కూడా ఆ రాక్షసులందరినీ జయించి వాళ్ళ యొక్క కవచములన్నీ తీసివేసి అమ్మవారికి పాదాభివందనం చేద్దామని అమ్మ దగ్గరికి వచ్చారనమాట. ఆ ముగ్గురు అంతఃపురంలోకి వచ్చేసారు. ఇప్పుడు వారు అమ్మ దగ్గరికి వెళ్ళాలి. అయితే అక్కడ అమ్మ ఏం చేస్తుందంట, తాంబూల చర్వణం చేస్తుందన్నమాట. అమ్మ అక్కడ అమ్మవారు తాంబూలం నములుతుంటే ఆ ముగ్గురు పిల్లల పిల్లల క్రింద భావించాలి మనం. పిల్లలకు ఆశ్చర్యం వేసిందండి. అమ్మవారు తాంబూలం నములుతుంటే నోటిలోనంట చంద్రబింబపు ముక్కల్లా అన్నట్టు తెల్లటివి కొన్ని కనబడుతున్నాయి. ఇక్కడ చూడండి శ్లోకంలో కూడా శశి విషద కర్పూర శకలాహ అంటున్నారు కదా. అమ్మవారికి శశి విషద, ఆ తెల్లనివి ఏమిటి అంటే శశి విషద కర్పూర శకలాహ. అమ్మవారికి పెట్టే తాంబూలంలో పచ్చ కర్పూరం పెడతారనమాట. ఆ కర్పూరపు బిళ్ళలు అమ్మవారి నోటిలో ఇంకా నలుగుతున్నాయి. అవి తెల్ల తెల్లగా ఉన్నాయన్నమాట. అమ్మ నోరు ఎర్రగా ఉంది. ఎందుకలా చెప్పడం అంటే నమిలి నమలని తాంబూలంతో కూడుకొని ఎర్ర ఎర్రని నోటితో కూడుకున్న అమ్మ అనురాగమూర్తి అయి పరమశివుని పట్ల పరమ పాతివ్రత్యం కలిగిన త్రిలోక జనని అయిన అమ్మవారి దర్శనాన్ని ఆ నోటి ద్వారా శంకరులు మీకు చూపించాలి. పక్కన ఇంద్రుడు, సుబ్రహ్మణ్యుడు, శ్రీ మహావిష్ణువు అమ్మవారి పిల్లల్లా అమ్మవారి పక్కన కూర్చొని ఉండాలి. ఇలాంటి దర్శనాన్ని కనుక మీరు చేశారంటే చాలా మంచిదండి. ఇంకా మీ జన్య మీ జన్మ ధన్యమైపోయినట్లే ఇలా ఈ శ్లోకం చదువుకుంటూ మీరు భావిస్తే మాత్రం.
అయితే ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు అమ్మ నోటి వంక చూస్తూ ఉండిపోయారండి. అమ్మవారు పక్కున నవ్వి తన నోట్లో నుంచి తాంబూలపు పిడిచలు తీసి ఆ ముగ్గురు పిల్లలకి నోట్లో పెట్టిందనమాట. అమ్మవారి తాంబూలంతో కూడిన నోటి దర్శనమైందంటే మాంగళ్యం నిలబడుతుంది, పాండిత్యం వస్తుంది. అమ్మవారు తన నోటిలోని తాంబూల పిడచను మన నోటిలో పెట్టినట్లయితే మాటలు రాని మూగవాడు కూడా మహాపండితుడు అవుతాడండి. మీకు తెలుసు కదండి మూకశంకరుల గురించి. అయితే ఇక్కడ సెకండ్ లైన్ చూడండి, నివృత్తైశ్చండాంశ త్రిపురహర నిర్మాల్య విముఖైహి అని ఉంది కదండి. ఫస్ట్ వీళ్ళు అమ్మ దగ్గర కన్నా ముందు శివయ్య దగ్గరికి వెళ్తారనమాట. పరమశివుడు భోజనం చేయగా మిగిలిన భుక్త భుక్త శేషం ఆయన పిల్లలు తినకూడదన్నమాట. ఆయన ఒకరికి వరం ఇచ్చేశాడు. ఆయన తిన్నాక మిగిలినది ఆయన కన్న బిడ్డలు కాదు, తన భుక్త శేషాన్ని చంద్రుడు తినాలని ఆయన చంద్రుడికి వరం ఇచ్చాడనమాట. అందుకనే అక్కడ చూసి నిర్మాల్య విముఖైహి ముఖం తిప్పేసుకొని వచ్చేసారనమాట. అక్కడ చూసి అమ్మ దగ్గరికి వచ్చేసారనమాట. అమ్మ ఇలా తాంబూల చర్వణం చేస్తూ కనపడింది. ఇప్పుడు అమ్మవారిచ్చిన తాంబూలంతో వాళ్ళు ముగ్గురు ఏం పొందారు? మీకు పురాణం చూస్తే తెలుస్తుందండి. ఎంత రాక్షస సంహారం చేశారో, ఎన్ని భగవద్గీతలు చెప్పారో, ఎన్ని ఉపనిషత్తులు చెప్పారో, ఎంత మందిని కాపాడారో, రాళ్లవాన పడుతుంటే కొండను ఎత్తి ఒక ఆయన ఎలా రక్షించాడో, ఒక ఆయన దేవతలందరినీ పాలిస్తున్నాడో, ఒక ఆయన దే దేవ సైన్యాన్ని అంతటికీ అధ్యక్షుడే సాక్షాత్తు సుబ్రహ్మణ్యుడే ఎంత జ్ఞానం ఇస్తున్నాడో, ఎంత మందికి వంశం ఇస్తున్నాడో, ఎంత మందికి సంతానం ఇస్తున్నాడో, ఎన్ని ఫలితాలు మీకు చెప్పడం కుదురుతుంది. అమ్మవారు తాంబూలం వేసుకున్న నోటిని చూస్తే కలిగే ఫలితం అది అని చెప్పడం ఎవ్వరికీ సాధ్యం కాదు. దాని వలన కలిగే శుభ ఫలితం అనంతం అన్నమాట. అమ్మవారి ఆ తాంబూలపు పిడచలు గ్రహించి ఆ ముగ్గురు పిల్లలు పరమానంద భరితులు అయ్యారన్నమాట. ఇదేనండి ఈ శ్లోకం భావము.
మేడం మేడం మీరు ఇప్పుడు శివుడు భోంచేయగా మిగిలింది తమ కొడుకులు తినకూడదు, ఇంద్రుడికి వరం ఇచ్చాడు అని చెప్పారు కదా, ఇంద్రుడు తినాలి అని.
అర్థమైందండి? ఆ ఆ చంద్రుడు చంద్రుడు.
ఇంద్రుడా? ఇంద్రుడు అనుకుంటున్నాను. ఓకే.